మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలు. టైగర్ are Krishna గారి నాయకత్వం. టెట్టులేని డిఎస్సి, టెట్టులేని డిఎస్సి, విడుదల మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలను, విడుదల మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలను విడుదల మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలను, విడుదల మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలను. మాకొద్దు టెట్టులేని డిఎస్సి, మాకొద్దు మాకొద్దు టెట్టులేని డిఎస్సి, మాకొద్దు టెట్టులేని డిఎస్సి, మాకొద్దు టెట్టులేని డిఎస్సి.
దయచేసి అందరూ కూర్చోవాలి. చెల్లెమ్మలు తమ్ముళ్ళు అందరూ కూర్చోవాలి. తమ్ముళ్ళు అందరూ చెల్లెమ్మలు అందరూ కూర్చోవాలి. అందరూ దయచేసి వచ్చి టెంట్ కింద కూర్చోవాలి. తమ్ముళ్ళు చెల్లెమ్మలు అందరూ కూర్చోవాలి.
70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద, 30% ప్రమోషన్ల కింద విధి విధానాలు మార్చాలని. ఎందుకంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్లో చాలా విధానాలు లోపభూయిష్టంగా ఉన్నాయి. ఇప్పుడే స్కూల్ అసిస్టెంట్ విషయం తీసుకుందాం. కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద, 30% ప్రమోషన్ కింద ఇస్తుంటే మన దగ్గర ఈడ సంఘాల, ఎన్జిఓ సంఘాల ఒత్తిడికి లొంగి నిరుద్యోగులకు అన్యాయం చేయ తలపెట్టి 70% ఏమో ప్రమోషన్లు, ఈ 30% నిరుద్యోగులకు టీచర్ ఇస్తే ఎట్లా సరిపోతాయి? బీఈడి డీఈడి చేసిన వాళ్ళు రాష్ట్రంలో 5 లక్షల మంది ఉన్నారు. 5 లక్షల మందికి 2200 పోస్టులు ఇస్తే ఏములో సరిపోతాయి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అందుకే ఈ విధానాలు మార్చాలి. 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద ఇవ్వాలి.
అందరూ కూర్చోండి అమ్మా.
అదే కాక స్కూళ్ళల్లో టీచర్ పోస్టులతో పాటు ఆర్ట్స్, క్రాఫ్ట్, పీఈటీ పోస్టులు కూడా చాలా పెద్ద ఎత్తున ఖాళీగా ఉన్నాయి.
ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నా, మీరు డిస్టర్బ్ చేయొద్దు. మీ సమస్య కాబట్టి మీరు కూర్చోవాలి కొంచెం ఓపికతోటి.
వాటిని కూడా భర్తీ చేయాలి. ఎయిడెడ్ స్కూళ్ళలో 4900 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి.
ముఖ్యమంత్రికి అధికారుల దగ్గర పోతుంది కాబట్టి లైవ్ పెట్టారు టీవీలో.
వాటిని కూడా భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా ముట్టడి కార్యక్రమాన్ని చేస్తున్నాం.
కూర్చోండమ్మా,
ప్రభుత్వం వెంటనే ఇది నోటిఫికేషన్ కంటే ముందే మేము గొడవ చేస్తున్నాం.
కూర్చోవాలి, కూర్చోవాలి.
అయినా ఈ ప్రభుత్వం చెవికి ఎక్కడం లేదు. మీకు చెవికి ఎక్కే వరకు కూడా మేము ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నిరుద్యోగులతోటే ఏదైనా సమాజంలో మార్పు వస్తుంది. ఇక్కడ కూడా నిరుద్యోగులతో పెట్టుకున్న ఎవరు కూడా బతికి బయట కట్టలేరు. తక్కువ నిరుద్యోగుల ఉద్యమాలను తక్కువ అంచనా వేయొద్దని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే గతం లోపల నిరుద్యోగుల ఆగ్రహానికి గురై గత ప్రభుత్వంకు నష్టం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులతో పెట్టుకుంటే ఖబర్దార్, మీకు తగిన గుణపాఠం నేర్పుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మెగా డీఎస్సీ 24 కానీ ఏదో మేము మోమాట గాలి వార్తలు చెప్తలేము. పిఆర్సీ రిపోర్ట్ ప్రభుత్వం నియమించింది. అది పిఆర్సీ రిపోర్ట్ ప్రకారం 24,900 టీచర్ పోస్టులు ఉన్నాయని చెప్పి పార్లమెంటులో కేంద్ర విద్యాశాఖ మంత్రి కేవలం ప్రైమరీ పాఠశాలల్లో 22,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని అత్యున్నత పార్లమెంట్ లోపలనే చెప్పారు. ఉపాధ్యాయ సంఘాలు 25,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగ సంఘాలు 40,000 ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వస్తుంది ఒత్తిడి వేస్తుంటే కూడా ప్రభుత్వం మొక్కుబడిగా అధికారులు, పనికిమాలిన అధికారులు ఉన్నారు కొందరు, వాళ్ళు నిరుద్యోగ వ్యతిరేకులు, వాళ్ళకి జాబులు ఉంటే చాలు ప్రజలకు ఉండదు. కాబట్టి ఈ 11,000 నుంచి 24,000 పిఆర్సీ రిపోర్ట్ ప్రకారం టీచర్ పోస్టుల సంఖ్య పెంచాలి. టీచర్ పోస్టుల భర్తీని నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం అనే కోణంలో చూడొద్దు. అందులో ఎవరు చదువుతున్నారు? ప్రభుత్వ పాఠశాల.
ఎస్సీ ఎస్టీ పేద మధ్య తరగతి వారు చదువుతున్నారు. వారి పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వవలసిన బాధ్యత, వారి శక్తితో సమాజానికి వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏదో ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుతున్నారు, ఈ స్కూల్ ఎట్లన్నా ఉండాలి, మేము టీచర్లు లేకుండా మ్యాథ్స్కు సైన్స్కు ఇంగ్లీష్కు టీచర్లు లేని స్కూల్లే ఉన్నాయి. ఏ స్కూల్కు అక్కడ పిల్లలందరూ టీచర్, ఇంగ్లీష్ టీచర్ లేడు, మ్యాథ్స్ టీచర్ లేడు, సైన్స్ టీచర్ లేడని మాకు కంప్లైంట్ ఇస్తున్నారు. ప్రభుత్వానికి ఎన్ని లెటర్లు పెట్టినా ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదు. ఈ వైఖరి ప్రభుత్వ పాఠశాల విద్యా వ్యవస్థ మీద ప్రభుత్వ వైఖరి మార్చుకోకపోతే ఎవరిని తిరగని బిడ్డ మిమ్మల్ని అందరినీ అని చెప్పి హెచ్చరిస్తారు.
సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు టెట్టు లేని డిఎస్సి మాకొద్దు అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగింది. టెట్టు లేకుండా డిఎస్సి ఎట్లా నిర్వహిస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా డిడి బీఈడి విద్యార్థులు మొత్తం టోటలీగా ఇలా ఇందిరా పార్కు are Krishna నేతృత్వంలో కలిసి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో డిఎస్సి వేసి టెట్టు వేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడితే గత ప్రభుత్వము టెట్ వేసిన తర్వాత సెకండ్ పేపర్ హార్డ్ వచ్చి 5 లక్షల మంది నిరుద్యోగులు టెట్టు రాస్తే దాంట్లో 10% కూడా పాస్ కాలేదని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అందుకనే టెట్టు లేని డిఎస్సి మాకొద్దు అని చెప్పి హెచ్చరిస్తూ ఇలా స్కూల్లో 6 సబ్జెక్టులు ఉండాల్సింది స్కూల్ అసిస్టెంట్లు ఎక్కడ జిల్లాకు 2-3 మాత్రమే వస్తున్నాయి. స్కూల్ అసిస్టెంట్లు లేకుండా అసలు స్కూల్ ఎట్లా నడుస్తాయని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ప్రతి స్కూల్లో దాదాపుగా 4,500 6,000 దాకా స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వెంటనే స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు పెంచాలి. అదేవిధంగా ప్రతి స్కూల్లో డ్రాయింగ్ క్రాఫ్ట్ టీచర్లే లేరు. డ్రాయింగ్ క్రాఫ్ట్ టీచర్లు లేకుండా కూడా స్కూళ్ళు నడిపిస్తున్నారంటే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎంత దిగజారిపోయిందో అధికారులు ఒక్కసారి ఆలోచన చేయాలి. అధికారులను ఒక్కటే హెచ్చరిస్తున్న దేవసేన గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ సెక్రటరీ బుర్ర వెంకటేష్ గారికి, రాష్ట్ర ప్రభుత్వాలకి తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ తప్పుడు సంకేతాలు వెళ్తే ఆర్ కృష్ణ నేతృత్వంలో చీపురు కట్టలు పట్టుకొని తన్నే పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పి అధికారులకు నేను హెచ్చరిస్తున్నా.